Hello friends, welcome to my channel Honey's Kitchen. ఈరోజు మనం బొంబాయి కరాచీ హల్వాని ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ హల్వా చేయడం చాలా సులభం, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన కరాచీ హల్వాని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీన్ని చూసారు కదండి, ముద్దలు లేకుండా మన మిల్క్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ఒక కప్పు వరకు పంచదార తీసుకుందాం. అలాగే ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి, మాకు మనకు పాకం రానవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక చిటికెడంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని, అదే కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని దీంట్లో పోసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లేదంటే త్వరగా ఉండలు కట్టేస్తుంది పిండి అనేది. సిమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకుంటూ ఉండాలి. మనము మనం ఉండలు కట్టకుండా కలుపుకుంటూనే ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం ఫుడ్ కలర్ని తీసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని వేసేసుకోవాలండి. ఈ కలర్ అనేది ఈ మిశ్రమానికి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక అర స్పూన్ వరకు నిమ్మరసం తీసుకొని వేసుకోవాలండి. నిమ్మరసం వల్ల టేస్ట్ అనేది, హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేనైతే జీడిపప్పు, బాదం వేసుకున్నానండి. మీరు కావాలంటే పిస్తా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాల్నట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. ప్యాన్ నుంచి హల్వా అనేది వేరే అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒక్కసారిగా వేస్తే నెయ్యి అనేది హల్వా అనేది లూజ్ అయిపోతుంది. చూపిస్తున్నారు, నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఒక స్పూన్ వేసానండి. అలాగే కలుపుకుంటూ మరి ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. నాకైతే ఒక మూడు స్పూన్ల వరకు పట్టింది. మీరు మీ టేస్ట్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ బాగుంటుంది.
ఇలాగ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, బాండి నుంచి హల్వా అనేది ఎలా వేరవుతుందో. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానికి నెయ్యి రాసి పెట్టుకోవాలండి. కొంచెం ఎక్కువే రాసుకోండి, హల్వా అనేది దానికి పట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హల్వా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ హల్వాని సమానంగా వచ్చేంత వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న దీన్ని మనము బాగా చల్లారేంత వరకు బౌల్లోనే అలా ఉంచేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే హల్వా అనేది చల్లారిపోతుందండి. చూడండి, మన హల్వా అనేది చల్లారిపోయింది, గట్టిపడిపోయింది కూడా. చూడండి, బౌల్ కూడా ఏమాత్రం అంటుకోలేదు. ఇప్పుడు దీన్ని ఇంకో ప్లేట్ తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, మన హల్వా అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చింది, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. స్క్వేర్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని వీటిని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మన కరాచీ హల్వా అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఉందో. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాం. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.